నిజం చెప్పటానికి ఒక్కోసారి ఒకే ఒక్క సాక్షి ఉంటాడు. కాని ఆ సాక్షి మనిషి కాకపోతే? ఇది మ్యాక్స్ అనే మిలిటరీ డాగ్, దాని హ్యాండ్లర్ కైల్ మధ్య బంధానికి సంబంధించిన కథ. ఆఫ్ఘనిస్తాన్లో మ్యాక్స్ ఇంకా కైల్ ఒక పవర్ఫుల్ టీం. దాచిన ఆయుధాలని ఈజీగా కనిపెడతారు. కాని బేస్లో కైల్కి ఒక షాకింగ్ నిజం తెలుస్తుంది. ఆయుధాలు మాయమవుతున్నాయి. ఆ దొంగ తన స్నేహితుడే. నెక్స్ట్ మిషన్లో ఒక గొడవ పెద్ద విషాదానికి దారితీస్తుంది. కైల్ ప్రాణాలు కోల్పోతాడు. ఇక్కడ మ్యాక్స్ రియాక్షన్ నిజంగా కదిలిస్తుంది. తన యజమాని శవపేటిక దగ్గర నుంచి అస్సలు కదలదు. గాయాల వల్ల మ్యాక్స్ చాలా అగ్రెసివ్గా మారుతుంది. అందుకే దాన్ని చంపేయాలని ఆర్మీ డిసైడ్ అవుతుంది. కైల్ ఫ్యామిలీ రంగంలోకి దిగుతుంది. వాళ్ళింట్లో మ్యాక్స్ అయిష్టంగానే జస్టిన్తో కనెక్ట్ అవుతోంది. స్టార్టింగ్ చాలా కష్టంగా ఉంటుంది. ఇద్దరూ బాధలో ఉంటారు. ఒకరితో ఒకరు కనెక్ట్ అవ్వలేరు. ఫ్రెండ్స్ హెల్ప్తో జస్టిన్ మాక్స్ని ఎలా హ్యాండిల్ చెయ్యాలో నేర్చుకుంటాడు. అలా వాళ్ల మధ్య నమ్మకం మొదలవుతుంది. అప్పుడే టైలర్ వస్తాడు. అతన్ని చూసిన వెంటనే మ్యాక్స్ విపరీతమైన కోపంతో దాడి చేస్తుంది. ఇక్కడే ఒక పెద్ద ప్రశ్నొస్తుంది. అది కేవలం కోపమా, లేక ఏదైనా వార్నింగా? టైలర్ కైల్ వాళ్ల నాన్నని మ్యానిప్యులేట్ చేస్తాడు. కైల్ చావుకి మాక్సే కారణం అని అబద్ధం చెప్తాడు. కాని జస్టిన్కి డౌట్ వస్తుంది. మ్యాక్స్ రికార్డు గురించి, టైలర్ సస్పెన్షన్ గురించి నిజం తెలుసుకుంటాడు. అందుకే జస్టిన్ టైలర్ను ఫాలో అవుతాడు. వెపన్స్ డీల్ గురించి తన అనుమానాలు నిజమే అని తెలుసుకుంటాడు. తను దొరికిపోవడంతో టైలర్ జస్టిన్ ఫ్యామిలీని బెదిరిస్తాడు. ఇక నోరు మూసుకోమని వార్నింగ్ ఇస్తాడు. ఇంకేం చెయ్యాలో తెలియక జస్టిన్ ఒక భయంకరమైన నిర్ణయం తీసుకుంటాడు. మ్యాక్స్ను వదిలేయడానికి ఒప్పుకుంటాడు. కాని మ్యాక్స్ అక్కడ్నుంచి తప్పించుకుంటుంది. ఇంతలో టైలర్ కైల్ వాళ్ళ నాన్నని కిడ్నాప్ చేస్తాడు. ఇక కథ క్లైమాక్స్కొచ్చింది. ఇప్పుడు మొత్తం ఫ్యామిలీ చాలా ప్రమాదంలో ఉంది. తన మిలిటరీ ట్రైనింగ్తో మ్యాక్స్ వాళ్ల నాన్న జాడను పసిగడుతుంది. జస్టిన్ను అక్కడికి తీసుకెళ్తుంది. ఇక టైలర్ గ్యాంగ్, జస్టిన్ ఇంకా మ్యాక్స్ మధ్య ఫైనల్ ఫైట్ మొదలవుతుంది. చివరికి మ్యాక్స్ టైలర్ను ఎదుర్కొంటుంది. ఫైట్ ముగించి ఆ క్రిమినల్స్ను పోలీసులకు పట్టిస్తుంది. నిజం బయటపడ్డాక జస్టిన్ అన్నయ్య సమాధి దగ్గరికి వెళ్తాడు. తనకి జరిగిన అన్యాయానికి న్యాయం జరిగిందని చెప్తాడు. ఇదంతా ఆ ఫ్యామిలీకి ఒక హీలింగ్ లాంటిది. మ్యాక్స్ ఇక బయటిది కాదు, ఆ కుటుంబంలో ఒక మెంబర్. నిజమైన విశ్వాసం ఎంత పవర్ఫుల్ అనేది ఈ కథ చూపిస్తుంది. అది నిజాన్ని బయటపెట్టి గాయాల్ని మాన్పగలదు.